ఈరోజు ఉదయం ఎమ్మిగనూరులో డీఎస్సీ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేసి జిల్లాకు ఒక రోజు పరీక్ష నిర్వహించాలని ధర్నా నిర్వహించడం జరిగింది.
రద్దు చేయాలి నార్మలైజేషన్ వెంటనే. రద్దు చేయాలి నార్మలైజేషన్ వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి నార్మలైజేషన్ వెంటనే. ప్రకటించాలి డీఎస్సీని వెంటనే. ప్రకటించాలి డీఎస్సీ నోటిఫికేషన్ వెంటనే. ఒకే పేపర్.
తొలగించాలి డీఎస్సీ కన్వీనర్ వెంటనే. విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఇవ్వాలి డీఎస్సీ కన్వీనర్ వెంటనే. ఒకే జిల్లా, ఒకే జిల్లా, సమయం వెంటనే ఇవ్వాలి. తమల సమయం వెంటనే. CM, CM.
ఒకే
డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణ గారిని వెంటనే తొలగించాలి. డీఎస్సీ
ఒకే
ఇవ్వాలి. కొత్త జిల్లాల ప్రకారం డీఎస్సీ వెంటనే ఇవ్వాలి. కొత్త జిల్లాలో డీఎస్సీ వెంటనే ఇవ్వాలి. కొత్త జిల్లాలో డీఎస్సీ వెంటనే.
పేపర్ నిర్వహించాలి. ఇవే నా రెండు.
డీఎస్సీ రిలీజ్ చేస్తామని చెప్పారు కదా ఈ నెలలోన.
డీఎస్సీ రిలీజ్ చేస్తామన్నారు కాబట్టి మాకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చినాక చదువుకోవడానికి కూడా మాకు కొంచెం టైం ఇవ్వాలి.
రాష్ట్ర ప్రభుత్వం డీఎస్సీ పరీక్ష విధానంలో తీసుకొచ్చినటువంటి నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేసి ప్రతి జిల్లాకు ఒక్కో రోజు పరీక్ష నిర్వహించాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే ఈ నార్మలైజేషన్ వల్ల చాలామంది జీవితాలు తలకిందులు అవుతున్నాయి. పోయిన డీఎస్సీలో, మెగా డీఎస్సీలో ఈ నార్మలైజేషన్ విధానం వల్ల చాలామంది పాయింట్లలో జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే 10 సెషన్లో పరీక్ష నిర్వహించడం వల్ల ఒక్కొక్కరికి ఒక్కో రకంగా నార్మలైజేషన్లో మార్కులు కలవడము, కొంతమందికి మార్కులు తగ్గడము, దీనివల్ల ఎంతోమంది జీవితాలు తలకిందులు అయిపోయినాయి. కాబట్టి ప్రతి జిల్లాకు ఒక్కో రోజు పరీక్ష నిర్వహించాలి.